హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలాగున్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు వచ్చేసి సింపుల్ వర్క్స్ అండి. రెండు మిషన్ ఎంబ్రాయిడరీ చూసేద్దాం. ఇది వచ్చేసి శారీలో మ్యాంగోస్ వచ్చాయని మ్యాంగో డిజైన్ ఏమన్నారు, అందుకని మ్యాంగోస్ వచ్చేలాగా నేను ఇలా వేసాను. శారీ వచ్చి గ్రీన్ కలరు, అది కాపర్ బోర్డర్ వచ్చేసింది, మెరూన్ కలర్ బ్లౌజ్. ఇలా డిజైన్ చేశాను. నచ్చిందా మీకు? తర్వాత బ్యాక్ నెక్ వచ్చేసి సింపుల్ అదే తక్కువ బడ్జెట్లో బాగుంటుందండి, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇది చాలా తక్కువగా స్టోన్స్ పెట్టాను, జస్ట్ ఒక్కొక్కటి. ఇది ఫ్రంట్ పార్ట్. తర్వాత సేమ్ ఎలాగ హ్యాండ్స్కి వేసాను, సారీ బ్యాక్ ఎలా వేసానో అలాగే హ్యాండ్స్ కూడా వస్తుంది. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి హ్యాండ్స్ చూసారా ఇలాగ వచ్చాయి. అందుకనేసి వాళ్ళు హాఫ్ బోర్డర్ వేసుకుంటా ఉన్నారు. దానిపైన వచ్చేసి నేను బుటీస్ వేసాను. ఇలా వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. సేమ్ నెక్కి ఎలా వేసానో అలా వేయకుండా మనము అక్కడక్కడ బుటీస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మ్యాంగోస్ వచ్చాయని మ్యాంగోస్ ఏమన్నారు, నేను అందుకే ఇలా సెట్ చేశానండి. తర్వాత వచ్చేసి ఇంకొక డిజైన్ పర్పుల్ మీద ఇది వచ్చి కొంచెం అది ఏదో కలర్ అండి, నాకు అర్థం అవ్వట్లేదు. చూడండి మీరే, జూమ్ చేసి చూపిస్తాను. ఆ కలర్ అండి. సిల్వర్ కొంచెం ఎక్కువ వచ్చింది, అదే సిల్వర్ కొంచెం ఎక్కువ యూజ్ చేశాను అనమాట. ఈ కలర్ కాంబినేషన్స్లో ఈ మధ్య ఎక్కువ వస్తున్నాయండి. ఆల్మోస్ట్ ఒక ఈ మధ్య మధ్యలో 5-6 వేసానండి. కాకపోతే నేను అవి వీడియో తీసుకోలేదు, తీసుకున్న వరకే పోస్ట్ చేస్తాను. హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చాయి, బర్డ్స్ అనమాట. మిడిల్లో 2 బర్డ్స్ వస్తాయి, ఫ్లవర్స్ అవుట్లైన్ అంతా ఫినిషింగ్ చాలా బాగుంది. ఇది కూడా ఎవరైనా వేయించుకోవాలంటే వేయించుకోవచ్చు అండి, మనకి తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. మెయిన్ మనకి కలర్ కాంబినేషన్ ఇంపార్టెంట్ అండి. సింపుల్ వర్క్ అయినా అపోజిట్ కలర్ ఉంటే చాలా బాగుంటుంది. అదే కలర్ కాంబినేషన్ లేకపోతే మాత్రం ఎంత హెవీ వర్క్ వేసుకున్నా లుక్ అనిపించదు. మనం ఫస్ట్ కస్టమర్కి చెప్పాలి ఇది కలర్ కాంబినేషన్ బాగుంది బాగలేదు అనేది. ఎందుకంటే ఒక్కొక్కసారి వర్క్ వేసిన తర్వాత వాళ్ళకి లుక్ అనిపించకపోవచ్చు, వాళ్ళు అనుకున్న అవుట్పుట్ రాకపోవచ్చు. అదే కానీ మనం ముందు చెప్పామంటే తర్వాత మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.